కుంభరాశి వారికి నవంబర్ 23వ తేదీ ఆదివారం రోజు అనగా ఈ రోజు దినఫలితాల ప్రకారం ఈ రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు ఈ రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రాత్రిలోపు ఒక ఫోన్ కాల్ ద్వారా ఊహించినటువంటి శుభవార్తను వినబోతున్నారండి. మరి ఈ రోజు వినబోయేటువంటి ఆ శుభవార్త ఏమిటి, ఈ రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈ రోజు వీడియోలో తప్పకుండా తెలుసుకోబోతున్నాం. కాబట్టి కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. కుంభరాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 9392597491. ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం 9 రోజుల్లోనూ 100% చేయబడునండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారు. 9 రోజులలో పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగిందండి. చాలా నమ్మకంతో ఒకసారి గురువుగారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు కుంభరాశి వారి దిన ఫలితాల ప్రకారం ఈ రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఎప్పుడు కూడా చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారండి. అంటే ఎవరైనా బాధపడుతుంటే అసలు చూడలేరనమాట. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక చాలా అంటే చాలా మంచి మనస్కులని చెప్పుకోవచ్చు. ఎవరిని కూడా బాధపెట్టేటువంటి అవకాశం అయితే వీరు ఎప్పుడు కూడా కల్పించుకోరండి. ఎందుకంటే మంచైనా సరే లేదంటే ఏదైనా సరే ఒక బంధం తిరిగి మరలా వీరి జీవితంలోకి రావచ్చు. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఈ రోజున చాలా ఉల్లాసభరితమైనటువంటి జీవితాన్ని, ఆనందభరితమైనటువంటి సంతోషాన్ని ఇవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే చాలా సానుకూలమైనటువంటి మార్పులు, చాలా అనుకూలమైనటువంటి పరిణామాలు ఈరోజు మీకు తప్పకుండా మంచిగా ఉంటుంది. అలాగే డబ్బు సంపాదన అవకాశాలు కూడా ఎక్కువగా ఆకర్షణీయమయంగా ఈరోజు మీరు ఉంటాయన్నమాట. అలాగే అపరిమితమైనటువంటి ఎనర్జీ అనేది, అంతులేనటువంటి ఉత్సాహం మీకు ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలను తప్పకుండా ఇస్తుంది. అలాగే మీ యొక్క ఇతరులకు కొన్ని విషయాల్లో హెల్ప్ చేస్తారనమాట. ఆ హెల్ప్ చేయడం వల్ల ఏంటంటే మీకు మరింత ఎక్కువగా సమాజంలో పేరు ప్రతిష్టలు ఏర్పడడం జరుగుతుందండి. ఇక మీరు మనోబలంతో చేసినటువంటి ప్రతి పనికి కూడా మంచి ఫలితాలు అయితే లభిస్తాయన్నమాట. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు పెద్దల యొక్క సహాయం మిమ్మల్ని ఈరోజు ముందుకు నడిపిస్తుంది. అలాగే ఒక ముఖ్యమైనటువంటి పని విజయవంతంగా ఈరోజు పూర్తిగా చేస్తారనమాట. ఇక మీరు ఈ రోజున నవగ్రహ ఆరాధన చాలా ఎక్కువగా శుభప్రదం అనేది చెప్పుకోవచ్చు. ఇక భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఆర్థికపరమైనటువంటి అంశాలన్నీ ఈరోజు మీకు ఒక్కసారిగా అనుకూలంగా మారబోతున్నాయండి. సంపద వృద్ధికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఇక శ్రమకు వెంటనే అయితే ఫలితం అనేది లభిస్తుందన్నమాట. ఉద్యోగ వ్యాపారాలు ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని మీరు నిలబెట్టుకోవాలి. కోపానికి లొంగకుండా చాలా శాంతంగా వ్యవహరించండి. అనవసరమైనటువంటి మాటలు ఈరోజు దూరంగా ఉండాలి. అలాగే సమిష్టి కృషి కోసం ఈరోజు మంచి ఫలితాల కోసం ఎదురు చూసినట్లయితే కనుక చాలా మంచి శుభవార్తలు అయితే మీకు వినబోతున్నారని చెప్పుకోవచ్చు.
ఇక ముఖ్యంగా మీ పనులు మీ మనసుకు ధైర్యం కలిగించే దిశగా ముందుకు సాగబోతున్నాయండి. ప్రారంభించేటువంటి ప్రతి పనిలో కూడా అవాంతరాలు రాకుండా ఈరోజు సులువుగా అన్నీ జరగడానికి మీరు మీ యొక్క దైవానుకరణతో మీరు తప్పకుండా మీ పనులైతే మీరు ఎటువంటి అవాంతరాలు లేకుండా చూసుకోండి అనమాట. కుటుంబంలో కలిసి చేసేటువంటి పనులన్నీ కూడా ఈరోజు మీకు మంచి ఫలితాలను అయితే తప్పకుండా ఇవ్వబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఆత్మశాంతిని కలిగిస్తాయి. అలాగే మనసు కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని అలవర్చుకోవడానికి ఎక్కువగా దైవారాధన చేసుకుంటారో అంత ఎక్కువగా మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే సాధిస్తారండి. ఎక్కడ కూడా అవాంతరాలు కూడా లేకుండా చక్కగా మీరైతే ఈ ప్రతి పనిని విజయవంతం చేసుకుంటారనమాట. ఈరోజు బుద్ధి ప్రతిభ ఆధారంగా పనులు ఈ రోజున ప్రారంభించాలి. చిన్న తప్పు కూడా సమస్యలకు దారితీసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఆర్థిక పరంగాను అలాగే అటు మీ యొక్క ఉద్యోగ పరం కావచ్చు, లేదంటే వ్యాపార పరం కావచ్చు, ఇలా సానుకూలమైనటువంటి మార్పులైతే ఈరోజు మీకు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ సభ్యులతో మాట్లాడుకుంటూ కొత్త కొత్త నిర్ణయాలను కూడా తీసుకుంటారండి. ఉద్యోగ వ్యాపారాల్లో చాలా ఎక్కువగా మీకు మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజున మీరు తోటి వారి యొక్క సహకారం అనేది మీకు మంచి ప్రోత్సాహాన్ని అందించడానికి ఆనందిస్తుందన్నమాట. ఉద్యోగంలో పనులు కూడా చాలా సులువుగా జరిగేందుకై ముందు చూపుతో ఈరోజు మీరు వ్యవహరిస్తారు. మాటల్లో శాంతి ఉండడం ఈరోజు మీరు ఎక్కువగా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఇస్తుందన్నమాట. ఇక అలాగే ఈ రోజున మీరు ఇష్టదైవ నామస్మరణ చేయడం వల్ల చాలా మంచి ఫలితాలను అందుకుంటారండి. అలాగే బయటకు వెళ్లే ముందు చాలా ఎక్కువగా కొంతమంది చూపులు మీ మీద పడడం, దృష్టి చూపులు అంటే పడడం వల్ల, లేదంటే ఏదైనా అనీజీగా అనిపించడం లాంటివి ఈరోజు జరగవచ్చు. కాబట్టి బయటకు వెళ్లే ముందు నుదుటిన సింధూరాన్ని ధరించి వెళ్ళండి. అలాగే వ్యాపారంలో మంచి ఫలితాలు సాధిస్తారండి. ధన ప్రవాహం అనేది మరింత ఎక్కువగా పెరుగుతుంది. ఆలోచనలో మరింత స్పష్టత అనేది అవసరం. ఆచితూచి వ్యవహారాలు అడుగులు వేయాలన్నమాట. ధైర్యం అనేది ఎప్పుడు కోల్పోవద్దు. అపార్థాలు రాకుండా శాంతంగా వ్యవహరించండి. సమిష్టి కృషి విజయం అనేది ఇస్తుందన్నమాట. భవిష్యత్తు అలాగే ఆలోచనలను కూడా ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమాధానంగా ఈరోజు మిగలబోతున్నాయన్నమాట. ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు పలకరించబోతున్నారండి. కష్టాలు ఎదురైనప్పటికీ సమస్యలు కూడా మీరు అంటే సునాయాసనంగా దాటబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. దగ్గర వారితో మాటల్లో మాధుర్యం అంటే సంబంధాలు అనేవి మరింత సాధారణంగా ఉంటాయన్నమాట. కాబట్టి కోపం వచ్చినా కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు శారీరక శ్రమ కోసం అలాగే ఈ రోజున మీరు కొంతమందికి నూతన వ్యక్తుల యొక్క పరిచయాలతో వారితో కాసేపు స్పెండ్ చేయడం, వారితో కాసేపు ఏదైనా కానీ గేమ్స్ ఆడడం లాంటివి జరుగుతాయన్నమాట. అలాగే మరింత ఎక్కువగా చనువు అనేది పెరుగుతుంది కాబట్టి ఆ బంధం అనేది మీ జీవితంలో మరింత ఒక మలుపు తీసుకురాబోతుందన్నమాట. ఆర్థిక సంబంధిత బలమైనటువంటి విషయాలు ఈరోజు మీకు అన్నీ కూడా పాజిటివ్గా అనిపిస్తాయి. వచ్చిన ధనాన్ని కొంచెం ఈరోజు జాగ్రత్తగా పొదుపు చేసుకోండి. ఉద్యోగంలో ప్రోత్సాహం అనేది ఎక్కువగా పొందుతారు. సహోద్యోగులతో కూడా ఈరోజు చాలా చాలా ఆనందంగా ఈరోజు మొత్తం కూడా మీ జీవితాన్ని గడపబోతున్నారని చెప్పుకోవచ్చు. చాలా మంచి అనుకూలమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయండి. వ్యాపారంలో మంచి లాభాలైతే ఈరోజు మీరు గడిస్తారని కూడా చెప్పుకోవచ్చు.
పాత స్నేహితులను కలుసుకొని చాలా సంతోషంగా పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకొని ఈరోజు ఆ జ్ఞాపకాలను మరీ మరీ మననం చేసుకొని చాలా సంతోషంగా ఆనందంగా ఈరోజు మీకు ఈరోజు గడవబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. కుటుంబ విషయాలు కూడా అందరూ కలిసి చర్చించుకొని అందరూ కూడా సంతోషంగా ఉండేటువంటి రోజుగా ఈరోజు మీకు ఉండబోతుంది. ప్రతి మాట కూడా మీకు ఒక పాజిటివ్ ఎనర్జీని అయితే అందిస్తుందండి. అలాగే వ్యాపారంలో లాభాలు సూచనలు ఈరోజు ఎక్కువగా స్పష్టంగా కనిపిస్తున్నాయి కాబట్టి వ్యాపారంలో కూడా ఈరోజు మీకు మంచి లాభాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుటుంబంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం మీరు ఏదైతే కోరుకున్నారో ఆ ప్రశాంతకరమైనటువంటి వాతావరణం అనేది ఈరోజు మీరు చూడబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మీ రంగాల్లో పురోగతికి అనుకూలమైనటువంటి సమాచారం వస్తుంది. అవసరానికి ఆర్థిక సహాయం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు కనిపిస్తున్నాయి. సమయ పాలనతో పనులన్నీ కూడా మీరు పూర్తి చేస్తారు. విష్ణు ఆలయ దర్శనం మరింత ఎక్కువగా ఈరోజు శాంతినైతే ఇస్తుందండి. నవగ్రహ ఆరాధన చేసుకోండి. శుభప్రదమైనటువంటి ఫలితాలు అనేవి ఈరోజు మీ జాతకంలో కనిపిస్తున్నాయి. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే విజయాన్ని ఈరోజు మీకు స్వయంగా వెతుక్కుంటూ వస్తాయన్నమాట. ఉద్యోగంలో కూడా గతంలో ఉన్నటువంటి చిన్నపాటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అధికారుల నుండి మంచి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో కూడా మీకు శ్రద్ధ పెట్టి తీరాలి. ఆర్థిక పరంగా కూడా మంచి సమయం, స్థిరాస్తి లాభాలు కలుగుతాయి. సృజనాత్మకమైనటువంటి పెట్టుబడులు కూడా మీకు భవిష్యత్తుకు బాగా ఉపయోగపడతాయని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు మీకు మరింత శుభప్రదంగా ఉంటుంది. మొత్తంగా ఓవరాల్గా చూసుకుంటే అదృష్టం అనేది మీకు అనుకూలంగా ఆశించినటువంటి ఫలితాలు ఈరోజు మీకు దక్కుతాయి. క్రమశిక్షణతో మీరు పనులన్నీ పూర్తి చేస్తారు. గతంలో ఏదైతే నిలిచిపోయి ఉన్నాయో ఆ పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఉద్యోగంలో మెరుగైనటువంటి ఫలితాలు అయితే మీకు తప్పకుండా అందబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారంలో గొప్ప వృద్ధిని కూడా ఈరోజు మీరు చూడబోతున్నారండి. కుటుంబంలో కూడా మరింత ఎక్కువగా ఆనందం అనేది ఈరోజు మీరు మీ జీవితంలో కనబరుస్తారనమాట. మనోబలంతో చేసేటువంటి పనులన్నిటికీ ఈరోజు మీకు మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు, ఏదైతే ఒకరి మీద అంటే కోపడే ముందు, గొడవలు పడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అనవసరమైనటువంటి గొడవలకు, చర్చలకు వెళ్ళొద్దు. ఒకసారి మనం ముందే ఆలోచన చేసి గెస్ చేసుకుంటే మన జీవితం అనేది కూడా మనం వేసేటువంటి స్టెప్స్ కూడా మంచిగా ఉంటాయి. ఒక ముఖ్యమైనటువంటి పని ఈరోజు మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు అందుకొని పూర్తి చేస్తారనమాట. అలాగే శుక్ర అనుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. సంపద వృద్ధికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. అలాగే శ్రమకు వెంటనే ఈరోజు ఫలితం అనేది మీకు లభిస్తుంది. ఉద్యోగ వ్యాపారంలో ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని మీరు జాగ్రత్తగా నిలబెట్టుకోండి. అలాగే కోపానికి లొంగకుండా శాంతంగా వ్యవహరించండి. అనవసరమైనటువంటి మాటలకు ఈరోజు పూర్తిగా దూరంగా ఉండండి. ఎందుకంటే ఈరోజు మీ జాతక ఫలితాలను అన్నీ కూడా అనుకూలించినప్పటికీ కూడా ఏంటంటే కొన్ని విషయాల్లో మీరు ఏం చేసినప్పటికీ కూడా మీరు ఉన్నటువంటి కోపానికి కొంతమంది వ్యక్తులతో మాటలు పడినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా కోపతాపాలకు లొంగకండి. కొన్ని విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం అనేది తప్పనిసరి అని చెప్పి తెలుసుకొని మరి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్త పాటించి కొన్ని విషయాల్లో మీరు తీసుకునేటువంటి స్టెప్స్ అనేవి ఒకటికి రెండు సార్లు ఆలోచించి కుటుంబ సభ్యుల యొక్క ఆలోచనలు వీటన్నిటిని గౌరవించి జాగ్రత్తగా ఉండడం మంచిది. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి ఈ రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ దేవతారాధన చేయాలి, మీరు చేసేటువంటి పనులన్నీ కూడా ఎటువంటి పనులతో ఆలోచనలతో తీసుకోవాలి, ఎటువంటి శుభ ఫలితాలు ఈ రోజున పొందబోతున్నారు అనేటువంటి ప్రతి ఒక్క విషయం కూడా తెలుసుకున్నారు కదా. మరి తిరిగి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే, అలాగే ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తే ఇంకొంతమందికి కుంభరాశి వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.